ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం అవమానాలు పడ్డ అవమానాలు పడ్డ చోటే అదృష్టం దొరకబోతోంది. అయితే ఏ విధంగా ఈ యొక్క అయితే ఏ విధంగా అవమానాలు పడ్డ చోటే మీకు అదృష్టం రాబోతుంది, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. కుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క జాతకాన్ని చూస్తే కనుక వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ మానసికంగా కృంగిపోరు. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీని కారణంగా ఎప్పుడూ కూడా జీవితంలో ఏదో ఒక సమస్య వీరిని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. దీనికి కారణం ఒక రకంగా చెప్పాలంటే వీరిపైన నరదృష్టి అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా పెద్దలు ఉన్నట్లయితే కనుక మీరు ప్రతి అమావాస్య రోజు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయించేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా నరదృష్టి ప్రభావం తగ్గుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అయితే ఇది వరకు మీరు అవమానాలు పడ్డ చోటే మీకు అదృష్టం కలిసి రాబోతుంది. అంటే మీరు ఎవరి వల్లైతే అవమానాలు పడ్డారో వారే ఈరోజు మిమ్మల్ని దగ్గరికి పిలిచి మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అంటే ఉదాహరణకి ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు కావచ్చు, అయితే మీరు ఒక పరిస్థితి కారణంగా లేదా మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా కావచ్చు, లేదా ఇతర కారణాల వల్ల కావచ్చు, మీ యొక్క కార్యాలయంలో ఉద్యోగస్తుల ముందు మీ యొక్క పై అధికారులతో మాటలు పడ్డారు. దీని కారణంగా మీరు ఎంతో అవమానాలు పడ్డారు. అయితే అటువంటి వ్యక్తులు ఈరోజు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి పై అధికారులతో ప్రశంసలు పొందుకుంటారు. ఎక్కడైతే అవమానాలు పడ్డారో అక్కడే నలుగురు మిమ్మల్ని మెచ్చుకునే స్థాయిలోకి మీరు ఎదగబోతున్నారు. అటువంటి ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఇది కేవలం ఉద్యోగం చేసే వ్యక్తుల జీవితంలో మాత్రమే కాదండి, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల విషయంలో కూడా మీకేదైనా అవమానం జరిగింది అయితే నలుగురు మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. అటువంటి వ్యక్తులే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అంటే మీరు ఎక్కడైతే అవమానాలు పడ్డారో అక్కడే మీకొక మంచి నేమ్ అనేది రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడబోతుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అయితే చాలా కాలంగా మీరు ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుంది. అలాగే మునుపటి కంటే కూడా మీరు ఒక ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తుల జీవితంలో ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి కూడా చాలా కాలంగా ప్రమోషన్ పొందుకోలేని వ్యక్తుల యొక్క జీవితంలో ప్రమోషన్ పొందుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి ఉండబోతున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు తెలియబోతుంది. ఖచ్చితంగా ఆ మార్గం ద్వారా మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఏవైనా ప్రాపర్టీస్ ని అమ్మాలి అనుకుంటున్నారు, మీరు ఆశించిన ధర రావటం లేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీరు ఆశించిన ధరకి ఏదైనా ప్రాపర్టీని సేల్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క బడ్జెట్లో ఏదైనా ల్యాండ్ని కానీ ప్రాపర్టీని కానీ మళ్లీ తిరిగి కొనుగోలు చేయాలి అనుకుంటే కొనుగోలు చేయాలి అనుకునే వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఊహించని విధంగా మీ యొక్క బడ్జెట్లో అంటే కొంచెం అటు ఇటుగా మీకు ఒక ప్రాపర్టీ దొరికే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని పరిణామాలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. తోటి ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఇదివరకు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే ఈ రోజు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఇది మీ యొక్క జీవితంలో చాలా ఊహించని పరిణామం అనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రాజకీయ రంగంలో ఉన్నవారికి సమయం బాగా అనుకూలంగా ఉంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. రాజకీయంగా ఎదగటానికి మీకు ఒక అవకాశం కూడా రాబోతుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే అవకాశం వస్తుంది. అలాగే వారి నుండి మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని కూడా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ కలలు కంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమం అవుతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఇదివరకు ప్రతికూలంగా ఉన్న ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతుంది. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అయితే ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి. ఆవేశంగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి మనస్సు నొప్పించే విధంగా మాట్లాడకండి. ఈ విధంగా మాట్లాడారంటే బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఇదివరకు మీకు శత్రువుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కారణంగా ఒక సమస్యకి పరిష్కారం లభించబోతుంది. అంటే ఇది ఊహించని సంఘటన అనే చెప్పుకోవాలి. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకున్నటువంటి సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో ఆ యొక్క వ్యక్తి పాత్ర చాలా ప్రధానంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా నూతన వ్యాపారాల పెట్టుబడులకి సంబంధించి లోన్ల కోసం కానీ డబ్బు కోసం కానీ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అప్డేట్ న్యూస్ అయితే దొరకబోతుంది. ఆ న్యూస్ కూడా మీకు అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి సంబంధం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు కొన్ని కారణాల వల్ల మీరు ఎన్ని సంబంధాలు వచ్చినా కానీ రిజెక్ట్ చేశారు. ఈ రోజు మీ ముందుకు వచ్చే సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించండి, ఒకరినొకరు గౌరవించుకోండి. ఖచ్చితంగా మీ మధ్య ఉన్నటువంటి సమస్యలను మీరు దూరం చేసుకోగలుగుతారు. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.